Narasimha Gayatri Mantram. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్షణదంష్ట్రాయ ధీమహి తన్నో నరసింహ ప్రచోదయాత్. మంత్రం యొక్క అర్థం ఏంటి అంటే, వజ్రం వంటి బలమైన గోర్లు కలిగిన నరసింహస్వామిని నేను స్మరిస్తున్నాను. పదునైన దంతాలు కలిగిన ఆయనను నేను ధ్యానిస్తున్నాను. ఆ సింహ భగవంతుడు నన్ను సరైన మార్గంలో నడిపించి నా భయాలను తొలగిస్తాడని నమ్ముతున్నాను. అయితే ఈ మంత్రం జపించడం వల్ల కలిగే లాభాలేంటి అంటే, ఈ మంత్రం జపించడం ద్వారా భయాలు, చింతలు తొలగిపోతాయి. నరసింహుడు ప్రమాదాల నుండి రక్షిస్తాడు మరియు మనకు మార్గనిర్దేశం చేస్తాడు. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం ద్వారా వ్యక్తి చుట్టూ రక్షణ కవచం ఏర్పడుతుంది.